నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు వచ్చే వాటికు బ్యాడిగ మార్కెట్ గురించి అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. నిన్న దరిదాపు రెండు లక్షల పంతొమ్మిది వేల బస్తాలు రావడం జరిగింది. ఈరోజు వచ్చేపాటికి ముప్పై రెండు వేల ఆరు వందల బస్తాలు అయితే టెండర్ వేయడం జరిగింది. వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ అయితే చేయండి. ఎక్కువ శాతం లైక్ చేసినట్లయితే మరిన్ని వీడియోస్ అయితే మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇక ఈరోజు వచ్చేపట్టుకు డబ్బీ హైయెస్ట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల నూట తొమ్మిది రూపాయలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే కడ్డీ బ్యాడిగి వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది రూపాయలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే డబల్ డీ చూసుకున్నట్లయితే హైయెస్ట్ రేట్ వచ్చేసి పద్దెనిమిది వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే two zero four three top వచ్చేసి ఈరోజు వచ్చేపట్టుకు పదమూడు వేల ఆరు వందలు టాప్గా నడవడం జరిగింది. సర్పన్ వన్ జీరో టూ వచ్చేసి పన్నెండు వేల ఆరు వందలు, ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ వచ్చేసి పదకొండు వేల ఆరు వందలు, సిక్స్ టూ సిక్స్ త్రీ వచ్చేసి పదకొండు పదకొండు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి ఏడు వేల ఆరు వందలు ఏమో టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక టూ సెవెన్ త్రీ వచ్చేసి ఈరోజు వచ్చేపట్టుకు ఆరు వేల ఎనిమిది వందలు టాపు. అలాగే త్రీ ఫోర్ వన్ వచ్చేసి ఏడు వేల ఆరు వందలు. అలాగే టెన్ జీరో ఎయిట్ వన్ వచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఈరోజు వచ్చేపట్టుకు. అలాగే మిగతా సెగ్మెంట్లు చూసుకుందాం. నంబర్ ఫైవ్లో వచ్చేసి ఈరోజు వచ్చేపట్టుకు టాప్ వచ్చేసి ఎనిమిదిన్నర వేలు. అలాగే కర్నూలు డీడీలు వచ్చేసి ఈరోజు ఎనిమిది వేల ఎనిమిది వందలు అట్లా టాప్ నడిచినాయి. ఎందుకంటే ఇవన్నీ ఈరోజు పోయిన రేట్స్ అనమాట. ఇది సరుకు వచ్చిన లిస్టు. ఇక మామూలు మనకు మీడియాలో ఏ విధంగా పోయినాయి, అలాగే వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాము. ముందుగా లైక్ అయితే చేయండి. ఇక మీడియాలో వచ్చేపాటికి డబ్బీ ఈరోజు వచ్చేపాటికి చాలా తక్కువగా కూడా వెళ్ళినాయి. ఎందుకంటే నిన్న సరుకు నానిపోవడం, అలాగే చాలామంది రీటెండర్ అనేది చాలా వేసినారు. అందుకనే ఈరోజు ముప్పై రెండు వేల బస్తాలు టెండర్ వేయడం అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే ముప్పై రెండు వేల పైనే ఉన్నాయి. మనకైతే లిస్ట్ అయితే వచ్చింది, కానీ ఆ లిస్టు ప్రకారం చూస్తే అయితే నేను చెప్పడం జరిగింది. ఇక మీడియాలో అయితే ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అయినాయి డబ్బీ, పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు. చాలా మంది ఏసీకి కూడా పెట్టినారు. చాలా మటుకు ఏసీలు కూడా ఫుల్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఇంకో పది రోజులు పోతే ఎక్కడ స్పేస్ లేదు. ఎందుకంటే పోయినసారిది స్టాక్ అనేది ఎక్కువగా ఉండడం జరిగింది. ఈసారిది కూడా మళ్ళీ మార్కెట్లో టెండర్ సరిగ్గా వేయకపోతే మళ్ళీ ఏసీలో అయిపోతే చాలామంది రైతులు అయితే పెట్టినారనమాట. ఇప్పటికే బళ్ళారి, హుబ్లీ, అలాగే బ్యాడీలో ఏసీలు ఫుల్ అవుతున్నాయి. ఇక రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు కడ్డీగిన చూసుకున్నట్లయితే డెబ్బై అయితే ఇందాకే చెప్పాను. కడ్డీగిన మీడియాలో చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి స్టార్ట్ అయినాయి. తొమ్మిది వేలు, పద్ పద్నాలుగు వేలు, పదహారు వేలు టాప్గా నడవడం జరిగింది. మంచి రేట్స్ అయితే గిన. ఇక డబుల్ డి వచ్చేసి పదివేల నుంచి స్టార్ట్ అయినాయి. మంచి క్వాలిటీలు పద్నాలుగు వేలకి ఎండ్ అయినాయి. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే నాలుగు వేల నుంచి స్టార్ట్ అయినాయి. మీడియాలో ఎనిమిది వేలు టాపు. అలాగే చాలామంది ఎనిమిది తొమ్మిది వేలే నడిచినాయి టూ జీరో ఫోర్ త్రీ కూడా. సర్పన్ వన్ జీరో టూ కూడా చాలా మంది ఆరు వేలు ఏడు వేలు కూడా పోయినాయి. మంచి క్వాలిటీ ఉన్నా కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు వేసినారని గగ్గోలు పెడుతున్నారు. ఎందుకంటే నిన్న అధిక సరుకు రావడం జరిగింది. అలాగే వర్షానికి నాన్నాయి, క్వాలిటీలు అనేవి దెబ్బతిన్నాయి. ఎందుకంటే అక్కడ మార్కెట్ అంతా కూడా మనకు పొద్దునుంచి వాన వాన పడుతూనే ఉందన్నమాట. ఈ చినుకుల నుంచి మెత్తదనం ఉండబట్టి చల్లదనాలు రేట్లు అయితే పలకలేవు అనమాట. డ్రై ఉంటే గిన రేట్స్ పడుతున్నాయి, అంతో ఇంతో ఒక వెయ్యి ఐదు వందలు, అంతకుమించి కూడా లేదనమాట. ఇక కర్నూలు ఢిల్లీలో ఈరోజు మీడియాలో నాలుగు వేల నుంచి స్టార్ట్ అయిన ఆరు వేలు, సెకండ్ రకాలను నాలుగు వేలు వేసినారు. డబల్ ఫైవ్ త్రీ వన్ అంతే నాలుగు వేలు నాలుగున్నర వేలు ఇట్లనే నడుస్తున్నాయి. చాలా మటుకు డబల్ ఫైవ్ త్రీ వన్ చాలా తగ్గిపోయింది, ఐదు ఆరు వేలకు అసలు కూలీల పెట్టుబడి కూడా రావటం జరిగింది లేదనమాట. ఎందుకంటే డబ్బీ కడ్డీ ఇవి వేసుకున్న రైతులు కూడా చాలా మటుకు చాలా తగ్గింది. కాస్త కూస్తో టూ జీరో ఫోర్ త్రీకి ఒక పదివేలకి ఇంచుమించు మంచి క్వాలిటీ ఉంటే పోతుంది, కానీ మిగతావన్నీ చాలా డౌన్కి వచ్చేసినాయి అనమాట. ఇక ఈ ఈ సీడ్కి రేటు ఉందని ఈ ఏడాది ఎక్కడ లేదు. తేజాలు కూడా బా భారీ ఘోరంగా పడిపోయింది, పదివేలకు కూడా అడిగేవాళ్ళు లేరు అనమాట ముఖ్యంగా వచ్చేసి. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేల ఆరు వందలు టాప్గా నడిచింది, అంతకుమించి అయితే ఎక్కువ ఎక్కడ లేదనమాట ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక కొద్ది క్వాలిటీలు బట్టి నడిచినాయి, అంతేగాని ఎక్కడా నడవడం లేదనమాట. ఇక తెల్లకాయలు మచ్చకాయల గురించి చూసుకుని చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటుకు మూడున్నర వేలు మూడు వేల ఎనిమిది వందలు నడిచినాయి. ఈరోజు కూడా లైట్గా అట్లా చిరుజల్లు అయితే పడే అవకాశం అయితే ఏర్పడుతుంది అక్కడ బ్యాడిగి మార్కెట్లో కూడా. చాలా మటుకు ఈరోజు ఎండగానే ఉందన్నమాట. అక చూసుకున్నట్లయితే ఈరోజు మూడు వేల ఐదు వందలు అట్లా చెప్పుకున్నాం కదా డబ్బి. కడ్డీ వచ్చేసి మూడు వేల రెండు వందలు మూడు వేలు అట్లా నడిచినాయి. డబుల్ డి వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు, Syngenta two zero four three అక్కక్కడ మూడు వేలు అట్లా పడినాయి. అంటే ఇవి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ రేట్లు. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటే చాలా మంది వెయ్యి రూపాయలు రెండు వేల లోపల నడిచినాయి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ అలాగే మనకు two seven three three four one three double five Guntur Teja ఇవన్నీ కూడా తెల్లగాయలు సెవెంటీ పర్సెంట్ ఉంటే రెండు వేల వరకు వేసినారు. టెన్ పర్సెంట్ ఉంటే ఇవి ఐదు వందల నుంచి స్టార్ట్ అయ్యి పదహైదు వందలకి అయితే ఎండ్ అయినాయి అనమాట. ఇక మార్కెట్ అంతా రివ్యూ చూసుకున్నట్లయితే ఈరోజు కూడా ముప్పై రెండు వేల బస్తాల్లో డబ్బీ కానీ ఏదో ఒక లాట్ అయితే పడింది, కానీ అందరూ పోయినట్టు పదహారు వేలు పదహైదు వేలు పద్నాలుగు వేలు నడిచినాయి. కడ్డీ కానీ ఈరోజు పన్నెండు వేలు పదమూడు వేలు పడినాయి. డబ్బీ డబల్ డీ చూసుకున్నట్లయితే పదకొండు వేలు నాలుగు పదకొండున్నర వేలు పన్నెండు వేలు అట్లా నడిచినాయి. ఇక మిగతా అయితే చాలా మటుకు చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. సీడ్ అయితే అన్నీ ఐదు వేల లోపలే నడిచినాయి అనమాట. ఈరోజు చూసుకున్నట్లయితే ఎక్కడ చూసుకున్నా కూడా రేట్స్ అయితే పెద్ద ఇంక్రీజ్ అయితే లేవన్నమాట. ఇక మళ్ళీ వచ్చేసి సోమవారం మార్కెట్ కూడా నడుస్తుంది. ఇక వర్షాలు వస్తున్నాయి, బాగా పట్టలు కప్పుకొని లేకుంటే మీరు పట్టలు తీసుకొచ్చుకొని పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే చాలా మటుకు ఈ వర్షాలకి మెత్తగా ఉన్నాయన్నమాట కాయలు. డ్రైగా పెట్టుకొని రండి మార్కెట్కి. అప్పుడైతే ఇప్పుడున్న రేట్స్కి ఒక రెండు వందలు మూడు వందలు పెంచుకోకుండా పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇదండి మన వీడియో అయితే అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ Arjun.